సరిపోద్దానా? అవి నాకు పంపించండి ఒకసారి.
ఎవరి పేరు కూడా
ఇదే మొదటిసారి.
ఎన్ని కుటుంబాలు ఉంటారు Bihar వాళ్ళు?
ఒక 150 మంది వరకు ఉంటారు.
ఏ పనుల నిమిత్తం వచ్చారమ్మా వాళ్ళు?
మిర్చి యార్డు, మిరగాయలు కొడియాలు తీయటం, మిర్చి యార్డులో మూటలు మోయటం,
ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా వాళ్ళ పనుల వరకు వాళ్ళు వచ్చారండి.
వాళ్ళ చేతి పనులకి ఎవరికి ఏ పని వస్తుందో వాళ్ళు ఆ పని తీరుగా వెళ్ళిపోతుంటారు.
నైట్ టైం అయితే
అందుట్లో నైట్ టైం మగవాళ్ళు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు. ఆడవాళ్ళ వరకే ఉంటారు. వాళ్ళు వంట గింట చేస్తారు. మగవాళ్ళు నిద్రలు కూడా పోరండి.
వాళ్ళు రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు.
పోకుండా రోడ్ల మీద ఉండటం, ఏ ఇంటి పడితే అరుగు మీద వాళ్ళ పడుకోవడం అలా చేస్తూ
సిఐ గారు వంశీధర్ గారు ఏమన్నారమ్మా?
అసలు మేము ఈ ఇష్యూ అంతా జరిగినాకండి మేము నల్లపాడు police స్టేషన్ మేము వెళ్ళామండి.
ఉంటారు.
అక్కడికి వెళ్ళాక సీఏ గారికి మేము కంప్లైంట్ చేసామండి. మా అమ్మాయికి ఇలా తల పగిలింది. మేము ఇదే ఏరియాలో 3 సంవత్సరాల నుంచి మేము ఉంటున్నామండి. ఇప్పుడుకొచ్చి మాకు ఎవరితోటి మాకు ఇక్కడ విరోధం లేదు, శత్రుత్వం లేదండి. అట్లాంటిది Bihar వాళ్ళతో మాకు ఈ ఇష్యూ జరిగినాక మా అమ్మాయి తల పగిలింది. అప్పుడు మేము ఎవరినని మేము ఎంక్వైరీ చేయాలి. Bihar వాళ్ళే కదండి మేము అనుకునేది. మరి ఆ Bihar వాళ్ళని మేము కేసు పెట్టడానికి వెళ్ళాక ఇక్కడ రాఘవ్ అనే ఒక వ్యక్తి అండి. ఆ పిల్లోడు సాఫ్ట్వేర్ అండి. సాఫ్ట్వేర్ అయ్యి ఉండి ఏదైనా న్యాయం కోసం పోవాలి, అంతేగాని తనకి రెంట్ వస్తుందని చెప్పేసి 4-5 ఇల్లులు ఉన్నాయండి తనకే. వరుసనే కట్టాడు, 3 రెంట్లకి ఇచ్చాడు, షాపులు కానిచ్చాడు, హాస్పిటల్ కానిచ్చాడు, క్లినిక్లు కానిచ్చాడు, అన్నీ ఇచ్చుకున్నాడు. ఇంకా 5, 6 గదుల్లోనే ఒక 50 మందిని 60 మందిని తాను రెంట్కు పెట్టి నేను వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నాను అని అన్నాడండి. ఏ రకంగా రక్షణ కల్పించడం అండి? ఒక్కొక్కరి దగ్గర 1500 తీసుకొని నెలకి 10 మంది దగ్గర నుంచి 15,000 వాళ్ళకి అద్దె వస్తుందని చెప్పేసి, లేదంటే ఒక్కొక్కరి దగ్గర 2,000 తీసుకొని వాళ్ళ 10 మంది దగ్గర 20,000 రెంట్ వస్తుందని నెలకి, అది రక్షణ కల్పించడం అంటారండి. మేము దొంగతనం చేయలేదు, మా వాళ్ళు Bihar వాళ్ళు ఎవరు దొంగతనం చేయలేదు, వాళ్ళు కావాలని చెప్పారని అన్నారు. దొంగతనం చేయలేని వాళ్ళు అయితే మేము ఈ రకంగా కట్టేస్తామండి. ఇదిగోండి సార్, ఆ పర్సన్ని కూడా మేము పట్టుకున్నామండి. వాళ్ళ అమౌంట్ కొట్టినవి అవన్నీ మాకు ఫోన్పే ద్వారా కొట్టారండి. ప్రతిదీ మా దగ్గర ప్రతిదీ ఉన్నదండి ప్రూఫ్. మేము లేకుండా మేము అన్యాయంగా మాట్లాడతలేదండి. కానీ ఎక్కడో వచ్చిన వాళ్ళ కోసం మీరు అంతగా పోరాడుతున్నారు. రేపు పొద్దున్న ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, ఒక సింగిల్గా బతికే లేడీస్ ఉన్నారు, మేమున్నాము. ఇవన్నీ మేము ఇవన్నీ ఆలోచించే మేము ఇక్కడ కమిటీ కుర్రోళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఆడవాళ్ళు అవనండి మగవాళ్ళు అని అందరం కలిసి మేము ఒక కట్టడి దగ్గరికి వచ్చి మేము ఇట్లా మాట్లాడుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పామండి. ఇది మాట్లాడినందుకు హౌస్ ఓనర్ రెంట్ పోతుందని అనేసి అంటే అవతల వాళ్ళ ప్రాణాల కంటే మీ రెంట్లు ముఖ్యమండి, ఇవన్నీ జరిగినాయి అని చెప్పేసి మేము నల్లపాడు సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన వచ్చారు. ఆయన నిన్న నైట్ వచ్చారండి. నైట్ వచ్చి మేము మీకేం కాదమ్మా, మీరు వాళ్ళ ఖాళీ చెప్పమని నాకు మీరు సరిపోరు అలాగే ఇలాగని మాట్లాడి ఆధార్ కార్డులు ఇవే అలాగే ఇలాగని ఎక్సెట్రా ఎక్సెట్రా మాట్లాడారండి. ఆధార్ కార్డులు అని మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు వచ్చి ఏ రెస్పాన్సిబిలిటీ లేదండి. మరి మేము ఎవరిని అడగాలండి? మాకొక్క ఎస్పీ గారే న్యాయం చెయ్యాలండి. మేము ఎస్పీ గారికి మేము మన్నవించేది ఇది ఒక్కటేనండి, ఇంకేమీ కాదండి. మాకు మీరే న్యాయం చెయ్యాలండి.
ఇక్కడ పెద్ద మనుషులు పెద్ద మనుషులు అని అంటారండి. ఎవ్వరు పెద్ద మనుషులు కాదండి. నీ దగ్గర రూపాయి అంటే నీతో మాట్లాడే పెద్ద మనుషులేనండి ఇక్కడ. ఆయనకి కూడా వాళ్ళకు కూడా ఉన్నాయండి ఇక్కడ పెద్ద మనుషులకు కూడా. వాళ్ళు హౌస్ ఓనర్లు అందరూ కలిసి.
నమస్తేనండి. Bihar వాళ్ళ గురించి మాకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కలిగించండి.
మాకు రక్షణ కావాలండి వాళ్ళ వల్ల.
Bihar వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని జరుగుతుందండి. మాకు మీరు రక్షణ కల్పించాలండి. మేము మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఇది ఒకటేనండి. ప్లీజ్ police వాళ్ళు కానీ అధికారులు కానీ ఎవరినైనా
మీడియా వాళ్ళని కానీ police వారిని కానీ అందరిని ఎవరినైనా
ఎవరిని
మేము కోరుకునేది ఒకటేనండి.
కోరుకునేది ఒకటే, మాకు
కోరుకున్నా అదే కోరిక
Bihar వాళ్ళ నుంచి మాకు
రక్షణ కావాలి.
మాకు న్యాయం చేయండి.
ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించండి.
మాకు న్యాయం చేయండి.